Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ పనుల నిమిత్తం వచ్చి వెళ్ళు వారికి కార్యాలయ పరిధిలో కనీస సౌకర్యాలు లేవని కొందరు తమ ఆవేదన వ్యక్తం చేయుట గమనార్హం. మరుగుదొడ్లు లేకపోవటతో వృద్ధులకు, గర్భిణీ స్త్రీలకు, వయోవృద్ధులకు తీవ్ర అసౌకర్యంగానున్నదని కూడా వాపోతున్నారు. ప్రస్తుతం షుగర్, బీపీ తదితర అనారోగ్య సమస్యలతో అధిక శాతం ప్రజానీకం సతమతమవుట అందరికీ తెలిసిన విషయమే. కార్యాలయ సిబ్బందికి మాత్రం సకల సౌకర్యాలు ఏర్పాటు ఉన్నప్పుడు ప్రజానీకమునకు కూడా సౌకర్యాలు కల్పించాలి కదా అని మహిళలు అధిక శాతం ఈ సమస్య పట్ల తీవ్రంగా వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయమై కార్యాలయ సిబ్బంది తగు చర్యలు చేపట్టవలసిందిగా పలువురు విజ్ఞప్తి చేస్తున్నారు.